ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మనం బైబిల్లో ఐదు రొట్టెలు రెండు చేపల కథ చూద్దాం. మన యేసయ్య చేసిన అద్భుత కార్యాలలో ఐదు రొట్టెలు రెండు చేపలు అనే సూచక క్రియ చాలా ప్రాముఖ్యమైనది. దీనిని గురించి మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలలో చెప్పబడింది. ఆనాడు యేసయ్య గలిలయ పరిసర ప్రాంతాలలో సంచరిస్తున్నప్పుడు ఎన్నో అద్భుత కార్యాలను చేశాడు. రోగులైన వారిని స్వస్థపరచటం, దెయ్యాలను పారద్రోలటం అనే అద్భుత కార్యాలను చేసేవాడు. జనసమూహములు ఆ సంగతి విని ఆయనను కన్నులారా చూడాలని పట్టణముల నుండి కాలినడకన ఆయన వెంట వెళ్ళారు. ఆ సమయంలోనే గలిలయ సముద్ర ప్రాంతానికి అవతల వైపునున్న కొండ ప్రాంతానికి యేసయ్య తన శిష్యులతో కలిసి వస్తాడు. ఆయన రాకడ గమనించిన ప్రజలు తండోపతండాలుగా అక్కడికి తరలి వస్తారు. వచ్చిన ఆ జనసమూహాన్ని చూచి యేసయ్య వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులు బోధిస్తారు. అంతేగాక వచ్చిన వారిలో రోగులైన వారిని స్వస్థపరుస్తాడు. అప్పటికే సాయంకా సాయంకాలం కాగా శిష్యులు యేసయ్య దగ్గరకు వచ్చి, ఇప్పటికే పొద్దుపోయింది, ప్రజలు వారి వారి గ్రామాలకు వెళ్ళి భోజనం సిద్ధపరచుకుంటారని వారిని పంపివేయండని యేసయ్యతో చెప్పగా, అందుకు యేసు మీరే ఆహారం పెట్టి పంపించండని వారితో చెప్తారు. వారికి కొద్ది కొద్దిగా ఆహారం ఇవ్వడానికైనా రెండు వందల దేనారాలు ఆహారం కావాలని శిష్యులు యేసయ్యతో చెప్తారు. వాస్తవానికి తాను ఏమి చేయబోతున్నాడో, ఎలా ప్రజలకు ఆహారం అందించబోతున్నాడో యేసయ్యకు ముందుగానే తెలుసు. కానీ కేవలం శిష్యులను పరీక్షించడానికే ఈ విధంగా అడిగాడు. అప్పుడు సీమోను తమ్ముడైన ఆంద్రేయ యేసయ్య దగ్గరకు వచ్చి, ఇక్కడికి వచ్చిన చిన్నవాని దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నవని, అవి ఇంతమందికి ఏమాత్రము సరిపోవని యేసయ్యతో చెప్పాడు. అందుకు యేసయ్య వచ్చిన ఆ జనసమూహాలని కూర్చుండబెట్టమని చెప్తారు. ఆ రోజు అక్కడికి వచ్చిన వారిలో పురుషులే ఐదు వేల మంది. అదే కాక స్త్రీలు పిల్లలు కూడా అనేక మంది అక్కడ ఉన్నారు. వారందరూ కూర్చున్న తరువాత యేసయ్య ఆ చిన్నవాని దగ్గరున్న ఐదు రొట్టెలు రెండు చేపలను తీసుకొని ఆకాశము వైపు కన్నులెత్తి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆశీర్వదించి ఆ రొట్టెలను విరిచి శిష్యులకు ఇస్తారు. ఆ ఆహారాన్ని పచ్చిక మీద కూర్చున్న ప్రజలందరికీ శిష్యులు వడ్డిస్తారు.
వారందరూ కడుపు నిండా తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలను పన్నెండు గంపల నిండా ఎత్తుతారు. వీరిలో స్త్రీలు పిల్లలు కాక తినిన వారు ఇంచుమించు ఐదు వేల మంది. యేసయ్య చేసిన ఆ సూచక క్రియను చూసి నిజముగా లోకమునకు రాబోవు ఆ ప్రవక్త ఈయనే అని వారు ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. దీనిని బట్టి మీకు ఏమి అర్థమైంది ఫ్రెండ్స్? మన యేసయ్యకు తన జనులంటే ఎంతో ఇష్టం, ప్రేమ. వారు ఆకలితో ఉండటం ఆయన చూడలేకపోయాడు. రోగాలతో బాధపడుతున్న జనులను స్వస్థపరిచాడు. వారికి నూతన జీవితాన్ని ఇచ్చాడు. వారికి దేవుని వాక్యాన్ని బోధించాడు. సో ఇది ఫ్రెండ్స్ ఐదు రొట్టెలు రెండు చేపల కథ. Praise the Lord friends. Amen.